అందరికీ నమస్కారం అండి. మనం యాభై సెంట్ల తాలూకా సైట్ స్వరూపం చూస్తున్నాం అండి. భూమి తాలూకా స్వరూపం ఇది విలేజ్కి ఆనుకొని ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. మీరు వీడియో చూస్తున్నప్పుడు తార్ రోడ్ ఏదైతే కనిపిస్తుందో దగ్గరలోని తార్ రోడ్లు ఏ విధంగా ఉన్నాయి, దగ్గరలో భూములు ఏ విధంగా ఉన్నాయి అనేది మీకు చూపించడం జరుగుతుందండి. దయచేసి గమనించవలసిందిగా కోరుకుంటున్నాను. సైట్కి దగ్గరలో ఉన్న తార్ రోడ్లు కానీ చుట్టూ ఉన్న పొలాలు కానీ మీకు చూపించడం జరుగుతుందండి. ఒరిజినల్గా ఏవైతే ఉన్నాయో అవే చూపించడం జరుగుతుంది. అందరూ గమనించవలసిందిగా కోరుకుంటున్నాను. ఆ దగ్గరలో ఏ విధమైతే పొలాలు ఉన్నాయి, దగ్గరలో రోడ్లు ఏ విధంగా ఉన్నాయి అనేది నేను చూపించడం జరుగుతుందండి. దయచేసి గమనించవలసిందిగా కోరుకుంటున్నాను. డబుల్ రోడ్డుకి కేవలం నాలుగు కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ మనకి అందుబాటులో ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. మండల కేంద్రానికి నాలుగు కిలోమీటర్ల దూరంలోను, అలాగే అనకాపల్లి జిల్లా కేంద్రానికి ఇరవై ఏడు కిలోమీటర్ల దూరంలోను, విశాఖపట్నం ఎన్ఏడి జంక్షన్కి ముప్పై నాలుగు కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకు అందుబాటులో ఉంటుందండి. తార్ రోడ్ నుంచి కేవలం యాభై మీటర్ల దూరం, ముప్పై నుంచి యాభై మీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకి అందుబాటులో ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. మనం వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి, ఎందుకంటే వీడియో ఏ విధంగా ఉన్నదనేది మీకు పూర్తిగా ఏమీ తెలియదు. మీరు వీడియోలో చూడవచ్చు, ఇల్లులకి దగ్గరలోనే ఉంటుందండి, విలేజ్లోనే ఆనుకొని గ్రామానికి ఆనుకొని ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. మ్యాప్ రూపంలో మీకు సైట్ ఏ విధంగా ఉన్నదనేది కూడా మ్యాప్ రూపంలో మీకు చూపించడం జరిగిందండి. వీడియో స్టార్టింగ్లో మనం జెన్యూన్గానే ఉంటాయి. దాదాపుగా మ్యాప్ అనేది నైంటీ నైన్ పర్సెంట్ కరెక్ట్ అండి. ఎక్కడో వన్ పర్సెంట్ రాంగ్ అయితే అవ్వచ్చు. నేను దాదాపుగా సైట్ అంతా విజిట్ చేసినప్పుడు సైట్ చుట్టూ బార్డర్ అంతా తిరిగి సైట్ స్వరూపం ఏముంది, భూమి స్వరూపం ఏ విధంగా ఉంది అనేది మనం గూగుల్ మ్యాప్లో గీయడం జరుగుతుందండి. నైంటీ నైన్ పర్సెంట్ మనం ఖచ్చితంగానే సైట్ స్వరూపం ఏ విధంగా ఉన్నదనేది ఈ వీడియో మొదట్లో చూపించడం జరుగుతుంది. దయచేసి అందరూ గమనించవలసిందిగా కోరుకుంటున్నాను. కేవలం తార్ రోడ్ నుంచి ఒక యాభై మీటర్ల లోపే ఉంటుందండి మట్టి రోడ్డు. సైట్ వరకు దాదాపుగా కారు వెళ్ళిపోతూ ఉంది. ఇది కాలువ అండి. కాలువ మనకి నిత్యం వాటర్ వస్తుంది రెండు పంటలకు కూడా. పైన చెరువు నుంచి చెరువు ద్వారా కాలువల నుంచి కాలువల ద్వారా మనకి సైట్లోకి అనేది వస్తుంది. పంట పొలం యాభై సెంట్లు అండి. ఈ సాయిల్ వచ్చేసి మనకి అన్ని పంటలు పండుతాయండి. మీరు వీడియోలో చూస్తున్న సాయిల్ ఏదైతే ఉందో అన్ని పంటలు కూడా పుష్కలంగా పండుతాయని మనం చెప్పుకోవచ్చు. కేవలం ఎన్ఏడి జంక్షన్ ముప్పై నాలుగు కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకు అందుబాటులో ఉంటుందండి. మండల కేంద్రానికి అలాగే డబల్ రోడ్డుకి నాలుగు కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకు అందుబాటులో ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. బిట్ అయితే స్క్వేర్ బిట్టు ఉంటుంది, దాదాపుగా రెక్టాంగులర్ బిట్ ఉంటుందండి. సైట్కి వచ్చేసి పక్కనే మనకి సైట్ అయితే తారు రోడ్డుకి రెండో బిట్ అండి. తారు రోడ్డుకి మనకి రెండో బిట్ అనే మనం చెప్పుకోవచ్చు. తారు రోడ్డుకి ఈ సైట్కి కేవలం ఇరవై మీటర్ల దూరమే ఉంటుందండి. తారు రోడ్డుకి ఈ సైట్కి వచ్చేసి ఇరవై మీటర్ల దూరమే ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. ఈ సైట్కి రెండు రోడ్లు రెండు వేస్ ఉంటాయండి. ఒకటి మీరు వీడియోలో చూపించిన విధంగా ఒకటి, ఇంకోటేమో ఇంకో రోడ్డు అనేది అక్కడ చెరుకుల కాటా ఉంటుందండి దగ్గరలో, విలేజ్ కానుకొని చెరుకుల కాట, ఆ కాటా కానుకొని ఈ సైట్ అనేది మనకు అందుబాటులో ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. సెంటు ధర వచ్చి అరవై వేల రూపాయలు ఫైనల్ చెప్తున్నారండి. కూర్చుంటే యాభై ఐదు వేల నుంచి అరవై వేల మధ్య ఏదో రేట్లో మనకి తెగే అవకాశం ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. ఇదేనండి చెరుకుల కాట. ఈ చెరుకుల కాట మీకు చెట్టు కనిపిస్తుంది కానీ పెద్ద చెట్టు, అది తారు రోడ్డు అండి. చెట్టు ఏదైతే కనిపిస్తుందో అది తారు రోడ్డు అని మనం చెప్పుకోవచ్చు. రెండు రోడ్లు ఉంటాయని మనం చెప్పుకోవచ్చు అండి. ప్రస్తుతానికి నువ్వు చేను ఉందండి సైట్లో. బిట్ అయితే తక్కువ రేట్లో మండల కేంద్రానికి, అలాగే విశాఖపట్నం ఎన్ఏడి జంక్షన్కి, అలాగే అనకాపల్లి జిల్లా కేంద్రానికి తక్కువ డిస్టెన్స్లో తక్కువ రేట్లో మంచి సైట్ అని మనం చెప్పుకోవచ్చు. సైట్లోకి దాదాపుగా సైట్ దగ్గర వరకు కారు వెళ్ళిపోతుందండి. సైట్ అయితే బాగానే ఉంటుందని మనం చెప్పుకోవచ్చు, రేట్ రీజనబుల్లో. ఇది విలేజ్కి ఆనుకొని ఉంటుందండి సైట్ వచ్చేసి. మీరు సైట్ స్వరూపం ఏ విధంగా ఉన్నది, సైట్ ఎక్కడున్నది అనేది మొదట్లో మీకు గూగుల్ మ్యాప్ల రూపంలో చూపించడం జరుగుతుంది. దయచేసి అందరూ కూడా వీడియో స్టార్టింగ్ని జాగ్రత్తగా గమనించినట్లయితే సైట్ స్వరూపం ఏ విధంగా ఉంది, రోడ్డు కనెక్టివిటీ ఏ విధంగా ఉన్నది అనేది కూడా వీడియో మొదట్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగిందండి, వివరించడం జరిగింది. దయచేసి గమనించవలసిందిగా కోరుకుంటున్నాను. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నానండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి.